హాయ్ అండి, welcome back to my YouTube channel. It's me Monika. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగున్నారు అండ్ బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో లాస్ట్ వీడియోలో చెప్పినట్టు మేమైతే కొంచెం కాంటెంట్ చేంజ్ చేస్తున్నాము. అంటే ఇప్పుడిప్పుడే కొంచెం pranks or funny conversations, public topics మీద మా ఒపీనియన్స్ కానీ ఇలాంటివన్నీ మా ఛానల్లో రాబోతున్నాయి. సో ఎవరికైతే అలాంటివి ఇంట్రెస్టో ఖచ్చితంగా ఛానల్ని ఫస్ట్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఆల్సో ఈ వీడియోని కూడా లైక్ చేయండి. సో ఇంతకీ వీడియో ఏంటో చెప్పలేదు కదా. సో ఈ వీడియో అయితే మనం రామ్ చరణ్ గారితో కాదు, <laughs> రామ్ చరణ్ డై హార్డ్ ఫ్యాన్ అనమాట. సో రామ్ చరణ్ డై హార్డ్ ఫ్యాన్తో ఇంటర్వ్యూ అయితే చేయబోతున్నాం. ఇంటర్వ్యూ అంటే ఇంటర్వ్యూ లా కాదు, జస్ట్ నేను కొన్ని టాపిక్స్ అంటే జనరల్గా మనం రామ్ చరణ్ గారి మీద కొన్ని వింటూ ఉన్నాం కదా. సో అవన్నీ ఒక ఫ్యాన్ దృష్టిలో ఎలా ఉంటుందో అనేది మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. సో ఇంతకీ ఎవరా ఫ్యాన్ ఏంటి అనేది మీకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది. నాకు డై హార్డ్ ఫ్యాన్ ఎవరో అని అనుకుంటున్నారు కదా, సో ఎవరో కాదండి, మా తమ్ముడు అనమాట. చిన్న నుంచి రామ్ చరణ్ మానియాలో మునిగి తేల్చి మొత్తం తన గురించి చెప్పి చెప్పి అంత పెద్ద ఫ్యాన్ అయిపోయాడు అనమాట. సో అందుకని తన కోసం అంటే వాడితోనే మాట్లాడి అసలు ఎందుకు ఇష్టం, రామ్ చరణ్లో అంతగా ఏముంది అనేవి అన్ని తనతో మాట్లాడదాము. అండ్ ఆల్సో నాకు కూడా కొన్ని తెలుసుకోవాలని ఉందన్నమాట. సో అవన్నీ మాట్లాడి తెలుసుకుందాము. మీరైతే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా ఫుల్గా చూసి మీరెవరు ఫ్యానో కూడా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. సో ఇంకెందుకు late, let's get into the video and let's welcome the die hard fan of Ram Charan Tej Konidela. ఈ క్లాప్స్ క్లాప్స్ కొట్టండి. మన దగ్గర ఒకటే మైక్ ఉంది కాబట్టి ఇక్కడ పెడతాను, కొంచెం క్లియర్గా మాట్లాడండి.
ఓకే.
యాక్చువల్లీ నీకు రామ్ చరణ్ అంటే చాలా ఇష్టం కదా, చిన్నప్పటి నుంచి ఇష్టమా లేకపోతే ఈ మధ్య ఎప్పుడైనా స్టార్ట్ అయిందా?
చిన్నప్పటి నుంచి ఇష్టం.
అసలు ఎప్పుడు రామ్ చరణ్ ని ఫస్ట్ టైం చూసావు?
నాకు చిన్నప్పటి నుంచి ఇష్టం. క్లాస్ ఏ క్లాస్ అంటే నేను థర్డో, ఫోర్తో నాకు కరెక్ట్‌గా ఐడియా లేదు. థర్డే అనుకుంటా. అప్పుడు క్వార్టర్స్‌లో శ్రీనితాది అమ్మమ్మ వాళ్ళు ఉండేవారు కదా! అక్కడ ఫస్ట్ టైము నేను ఎప్పుడు చూసానంటే టీవీలో 'మగధీర' సినిమా వస్తుంది. సారీ, 'చిరుత' సినిమా వస్తుంది. 'చిరుత' మూవీ వస్తుంటే కరెక్ట్‌గా ఇంట్రో షాట్. నాకసలు ఎవరో తెలీదు. యాక్చువల్‌గా చిరంజీవి సన్ ఇవేంటి మనకు తెలీదు కదా! ఆ ఏజ్‌లో మనకేం గుర్తుంటే అవే మనకు తెలీదు.
చిన్నప్పుడు. అవును,
సో, నేను ఫస్ట్ టైమ్ చూడడం అంటే అదే హ్మ్.
మన పేరే మన ఫాదరే మనకు గుర్తుండ.
అదే కదా! అయితే ఫస్ట్ నేను టీవీలో ఫస్ట్ చూసాను. చూస్తే నాకు ఫస్ట్ షాట్ 'రామ్ చరణ్' షాట్ ఎటుంటదంటే ఇంట్రో షాట్ ఇలా ఫేస్‌కంతా క్లాత్ ఉండి క్లాత్‌ని అలాగా ఇలా ఎగురుకుంటూ రివర్స్ అవుతూ ఫేస్ రివీల్ ఉంటదనమాట. సో, అది నాకు చాలా ఇష్టం. ఫస్ట్ అసలు నాకు ఎవరో తెలీదు. హీరో పేరు అప్పటికి తెలీదు. అసలేం నాకు తెలీదు. సో, ఆ షాట్ చూసి నేను అప్పటి నుంచి నేను ఇంకా ఫిక్స్ అయ్యాను. తినెవరో బాగున్నాడు.
థర్డ్ స్టాండర్డ్‌లో, థర్డ్ క్లాస్‌లో, థర్డ్ క్లాస్‌లోనే ఫిక్స్ అయిపోయాడంట.
మనకి థర్డ్ స్టాండర్డ్‌లోనే. కల్ట్ ఫ్యానిజం ఆ ఏజ్‌లోనే స్టార్ట్ అవుతది.
అవునా?
హ్మ్. చిన్నప్పటి నుంచి ఉన్నదే అలా వస్తది.
కల్ట్ అంటే అప్పుడు తెలీదు కదా మనకి.
కల్ట్ అంటే తెలీదు. ఇప్పుడు తెలిసింది కదా!
ఓకే.
అప్పటి నుంచి మనం అంత హ్మ్.
ఇప్పుడు తెలుసుకొని అప్పుడు రియలైజ్ అయ్యావు. ఓకే. కల్ట్ అంటే అప్పుడు.
హ్మ్. అది. అప్పటి నుంచి మన బ్లడ్‌లో ఉంది.
హుహు.
అయితే ఆ షాట్ నేనేటి చేసేవాడిని, అక్కడ అమ్మమ్మ వాళ్ళ మంచం ఉండేది కదా! అక్కడి నుంచి నేను ఎగిరేసేవాడిని.
ఓకే. నువ్వు ప్రాక్టీస్ చేసేవాడివా?
<chuckles> ప్రాక్టీస్ చేసి తిరిగేసి ఇలా చేసేవాడిని, అలా చేసేవాడిని. అలా ఎగిరేసి ఆ షాట్ కోసం చాలా క్లాత్ కట్టేసుకొని ట్రై చేయడం అలాంటివి కూడా చేసాం మనం.
హుహు. నేను ఉండేదాన్నా అక్కడ పక్కన?
ఉండేదాన్ని కానీ అంత ఎవరో ఒకరు క్లాత్ పట్టుకొని లాగేవారు. కానీ ఆ!
అవునా?
అంత
అసలు గుర్తు కూడా లేదు.
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
హ్మ్. నాకైతే అది బాగా గుర్తు.
నీకు మాత్రం నీకు ఫ్యాన్ కాబట్టి అంటే అంత ఇష్టపడ్డావు.
కాబట్టి నాకు అది బాగా గుర్తుంది.
అందుకని నీకంత బాగా గుర్తుంది.
హ్మ్.
నీకన్నా నేను పెద్దాన్నే గాని నాకు గుర్తులేదు.
తర్వాత హ్మ్.
సో, అది ఫ్యానిజంలో ఫస్ట్ క్వాలిటీ అన్నమాట.
యెస్.
<chuckles> ఇన్ని మూవీస్ చేశారు కదా 'రామ్ చరణ్'.
సో, అదనమాట. హ్మ్.
అప్పటి నుంచి ఇంకా ప్రతి మూవీ థియేటర్‌లోనే చూసావా చిన్నప్పటి నుంచి?
చిన్నప్పటి నుంచి ఏం థియేటర్‌లో చూడలేదు. తెలుసు కదా! మన ఫ్యామిలీలో అంత మనం ఎక్కువగా ఔటింగ్ ఎళ్ళే అంత ఫైనాన్షియల్‌గా మనం ఏం కాదు కాబట్టి, మనం అంత ఎళ్ళేవాళ్ళం కాదు.
చిన్నప్పుడు. హ్మ్.
కానీ నేను చూసిన మూవీస్ అయితే 'మగధీర' ఒకటి చూసాను. 'మగధీర' తర్వాత 'ఎవడు' చూసాను.
హ్మ్.
'ఎవడు'తో అది ఫ్యామిలీతో అందరం కలిసి సంక్రాంతి టైమ్స్‌లో ఎళ్తే ఇలాంటి టైంలోనే మనం ఫ్యాన్ తెలుసుకొని మరీ థియేటర్‌కెళ్ళి చూసేంత ఫ్యానిజం కూడా కాదు.
అప్పుడు ఇంకా చిన్నోడు కదా! ఇప్పుడు మాత్రం ప్రతి మూవీకి ఎళ్ళిపోతాడు. కదా!
ఇప్పుడు ఇంకా టైమ్ టు టైమ్ రిలీజ్ అవ్వట్లేదు కాబట్టి ఫైనాన్షియల్‌గా ఏం సెట్ ఎంత పాకెట్ మనీ అంటూ మనకంటూ ఉంటది కదా!
ఇప్పుడు ఫైనాన్షియల్‌గా ఫుల్ సెటిల్ అయిపోయారు.
సో, అలా మెయింటైన్ చేసుకొని మెల్లిగా ఏదో అలా ట్రై చేస్తున్నాం.
హ్మ్.
సో, 'మగధీర' తర్వాత ఆ మధ్యలో మూవీస్ కూడా నేనేం పెద్దగా చూడలేదు. అవి అన్నీ టీవీలో చూడడమే. మనం కూడా అంత ఎక్కువ వెళ్ళలేదు కాబట్టి.
హ్మ్.
తర్వాత 'ఎవడో' ఒకటి చూసాను. మళ్ళీ 'ఎవడు' తర్వాత నాకు బాగా గుర్తు ఏంటంటే 10th క్లాస్‌లో 10th exams అయ్యాయి. 10th exams అయినప్పుడు 30th exams అయిపోయాయి. 30th last exam. ఆ రోజే రంగస్థలం రిలీజ్.
ఓకే.
2018 March 30 ఆ రోజు లాస్ట్ ఎగ్జామ్.
ఆ రోజు Last exam.
Last exam
exam అయిపోయిన వెంటనే ఎళ్ళిపోయావా?
ఎళ్ళిపోలేదు. అది హైలైట్ ఏంటంటే ఆ రోజు నాకంతంటే నాకు తెలిసి మనకంటూ ఫ్యామిలీతో ఇలా వెళ్ళడం అలా తెలుసు కానీ, నాకు ఫస్ట్ టైం డాడీ టికెట్ తీసి 'రామ్ చరణ్' మూవీకి ఇచ్చారనమాట.
హుహు.
టికెట్ తీసి ఎళ్ళరా అని చెప్పి జ్యోతి థియేటర్‌లో చూసాను.
ఓకే.
ఫస్ట్ టైం అంటే నేను ఒక 10th class వచ్చి ఇంకా 10th నుంచి మనకి ఒక ఏజ్ వస్తది కదా! సో, అప్పుడు 10th క్లాస్‌లో నేను అలా వెళ్ళడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. 10th class ఎగ్జామ్‌లో అది ఫస్ట్ డే మన హీరో సినిమా చూసేయడం, మ్యాట్నీకి మనమే ఒక సినిమా ఎలాగుంది ఒక ఒపీనియన్ షేర్ చేయడం.
హ్మ్. అది కూడా నువ్వు అడగకుండా డ్యాడీ అంతట డ్యాడీయే టికెట్ తీసాడు.
అడగకుండా డాడీయే తీశారు. అది అసల మా ఇంట్లో చాలా అరుదుగా జరిగేది.
అరుదుగా జరిగే
ఆ రీతిగా రామ్ చరణ్ జరగడం ఇంకా నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
అరుదు. సో రామ్ చరణ్ ఎన్ని మూవీస్ చేశారు కదా? ఎన్ని మూవీస్ చేశారు?
15 చేశారు.
15, 15. అవునా?
అంతే.
నిజమేనా?
నిజంగా 15 మూవీస్ చేశారు.
నేనే 20, 25 అని అనుకుంటున్నాను అయితే. జస్ట్ 15. ఓకే. సో ఈ 15 మూవీస్లో నీ ఫేవరెట్ మూవీ ఏంటి?
నా ఫేవరెట్
అన్నీ అని చెప్పకు, జస్ట్ ఒక్కటే ఫేవరెట్ మూవీ, ఇది ఎన్నిసార్లు అయినా చూస్తాను అనే మూవీ.
ఎన్నిసార్లైనా చూడగలగచ్చు అనేది అయితే నాకు నా పర్సనల్ ఒపీనియన్ అయితే చిరుత. నాకు చిరుత అంటే చాలా ఇష్టం. ఆ సాంగ్స్ కానీ, ఆ డ్యాన్స్ కానీ.
నాకు కూడా చిరుత అంటే చాలా బాగుంటుంది మూవీ.
చిరుత చాలా బాగుంటుంది మూవీ.
స్టోరీ కూడా బాగుంటుంది.
చక్కగా స్టోరీ కూడా బాగుంటుంది, బాగుంటుంది కదా చూడగలుగుతాం. సో ఆ మూవీ చిరుత అయితే నాకు బాగా ఇష్టం.
యాక్చువల్లీ ఇంకొకటి నేను ఒకటి అడుగుదాం అనుకున్నా. మన నాయక్ ఆడియో లాంచ్లో రామ్ చరణ్ చాలా యాటిట్యూడ్గా మాట్లాడతారు.
హ్మ్. హ్మ్.
అంటే అప్పుడు అలా ఉన్నారు, ఇప్పుడు చూస్తే కంప్లీట్లీ డిఫరెంట్ అన్నమాట.
హ్మ్.
చాలా నెమ్మదిగా ఒదిగి అదే ఎదిగే వాడెప్పుడు ఒదిగి ఉండాలి అనే ట్యాగ్ లైన్ ఇచ్చే అంతగా చేంజ్ అయ్యారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ చేంజ్ మీద నీ ఒపీనియన్ ఏంటి?
నాదేంటంటే ఒకప్పుడు అంటే ఇప్పుడు నేను చూస్తుంటే ఇప్పుడు నాయక్ టైంలో అసలు ఒకప్పుడంతా రామ్ చరణ్ కొద్దిగా యాటిట్యూడ్ ఉండేది. అసలు ఆ రేంజ్ అది, ఆ మీడియా కౌంటర్స్ ఇవ్వడం కానీ చాలా బాగుంటుంది.
రోజు మీడియాది రాయడం చాలా తప్పు. బట్ రాసినా ఇప్పుడు నాకు ఎంట్రుక.
ఇప్పుడు కూడా మనం యూట్యూబ్లో నాయక్ ఆడియో లాంచ్లో చూస్తే పవన్ కళ్యాణ్ ఇష్యూ మీద అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అది. సో ఇప్పుడైతే చాలా ఆఫ్టర్ మ్యారేజ్ చాలా మారిపోయాడు రామ్ చరణ్ కూడా. యాజ్ ఎ పర్సన్గా చాలా సైలెంట్ అయిపోయాడు. ఆ రెస్పెక్ట్ ఇచ్చే విధానం.
నార్మల్గా యూత్కి అలా పొగరుగా సమాధానాలు ఇస్తేనే ఇష్టం కదా.
హ్మ్.
ఇప్పుడు ఇలా ఉండడం కొంతమంది యాక్సెప్ట్ చేస్తారు, కొంతమంది యాక్సెప్ట్ చేయరు. So what was your take on that? నీకెలా ఉంటే ఇష్టం?
నాకైతే ఇప్పుడు రామ్ చరణ్ ఎలాగున్నాడో అలా ఉండడం బెస్ట్. తను ఆ ఏజ్లో ఎలా ఉండాలో అలా ఉన్నాడు. కానీ ఆ ఏజ్ కన్నా ముందే తను మారిపోయాడు. ఎలా ఉన్నా సరే నీకు టాలెంట్ లేకపోయినా పర్లేదు, డిసిప్లిన్ ఉంటే నీకు ఆటోమేటిక్గా ఆఫర్స్ అనేవి వస్తాయని రామ్ చరణ్ క్వైట్గా చెప్పేవారు. అంటే టాలెంట్ లేదు, టాలెంట్ లేకపోయినోడికి కూడా వస్తుందని కాదు, టాలెంట్ ఉన్నా వస్తుంది, లేకపోయినా వస్తుంది. కానీ డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్ అంట. అది ఏ ఫీల్డ్లో అయినా సరే డిసిప్లిన్ ఉంటే వాడికంటూ ఒక ఇమేజ్, వాడికంటూ ఒక రెస్పెక్ట్ అని అనేది ఉంటుంది అనమాట.
ఓకే. మరి నీకు డిసిప్లిన్?
నాకు తెలుసు కదా, మనకి ఎలాగో ఉండదు, నీకు లేదు నాకు లేదు.
అది అవదమ్మా.
మళ్ళీ అడుగు. నేను ఇప్పుడు డై హార్ట్ ఫ్యాన్ కాదు. రామ్ చరణ్ లో చూసి కొన్ని క్వాలిటీస్ నేర్చుకోవాల్సినవి అలా నేను అంత ఫ్యాన్ ఏం కాదు.
ఉమ్,
ఇప్పుడు నువ్వు కానీ డాడీ కానీ మెగా ఫ్యామిలీ ఫ్యాన్స్ కాబట్టి ఆ వైబ్ మాకు కూడా ఆబ్వియస్లీ ఉంటది. సో మాకు కూడా ఇష్టం అనమాట.
ఉమ్, ఉమ్,
సో ఇప్పుడు నువ్వు అంతలాగా ప్రతిదీ అప్డేట్, ప్రతిదీ ఫాలో అయిపోతాడు అనమాట. మొన్న శ్రీరామనవమి రోజు మన పెద్ది షార్ట్ గ్లిమ్స్ రిలీజ్ అయింది కదా! అక్కడ పక్కన కళ్యాణం అది జరుగుతుంది. మనోడు పక్కన 11:45 ఎప్పుడవుతదా? పక్కకెళ్ళిపోదామా? ఆ గ్లింప్స్ చూసేద్దామా? అనే ఇదిలో ఉంటారు.
హ్మ్.
నిజంగా ఎందుకు అంత పిచ్చి? పిచ్చేనా? పిచ్చి అనొచ్చా?
పిచ్చేం కాదు. కదా!
హ్మ్.
అదొక అభిమానం అంతే.
మాకైతే అలానే అనిపిస్తది.
దాన్ని మీకు ఎదుటి వాళ్ళకి అలాగే అనిపిస్తది. ఇప్పుడు నీకు కానీ, మమ్మీకి కానీ, బావకి గానీ ఎవరికైనా అదో పిచ్చిలాగా అనిపిస్తది.
హ్మ్.
కానీ ఉన్నోడికి అది అంతే.
అది అభిమానం.
అదేంటంటే ఇంక చెప్పలేం దాన్నేదో మనం ఈ విషయం చేశాడు కదా అని హేట్ చేసేయలేము. ఈ విషయం చేశాడు అంటే ఏదో మన ఫ్యామిలీ మనోడు అని ఫీల్ అవుతాం. మనోడే. మనోడు కాబట్టి ఆ ఫ్యానిజము అంతా అలా అవుతుందనమాట.
మరి మన ఇంటికి పిలవచ్చు కదా ఎప్పుడైనా.
వచ్చేత్తే ఇంకేమి.
హ్మ్. సరే.
అంతవరకు ఎళ్ళాలంటే
ఎప్పుడైనా మరి 'రామ్ చరణ్‌ని' డైరెక్ట్‌గా చూసావా?
హ్మ్. యాక్చువల్‌గా ఇది నా చిన్నప్పటి నుంచి కోరిక. అసలు నెరవేరుతదా?
హ్మ్.
నెరవేరదా? అనుకున్నాను. కానీ లక్కీగా తిరుపతి మన ఫేవరెట్ గాడ్ ఎళ్తాం.
తిరుపతైనా ఎళ్ళడం మానేస్తావు గానీ. హ్మ్.
యాక్చువల్‌గా నేను చాలా చిన్నప్పటి నుంచి నా కోరికనమాట రామ్ చరణ్‌ని అదే చూడాలి అని చెప్పి. సో, అసలు అవుతదా? అవ్వదా? ఈ జన్మకి మనం చూడగలమా? లేదా?
జన్మకా?
అసలు ఏమో చెప్పలేం హైదరాబాదు మనం వెళ్తామా?
నిజమే. కానీ నేను నా చిన్నప్పటి నుంచి నేను ఒక్క సెలబ్రిటీని గూడా ఇప్పుడు వచ్చి లైవ్‌లో చూడలేదు.
హ్మ్.
ఒక్కరిని తప్ప. అది మన మేఘన అక్కని తప్ప.
హ్మ్.
ఎవ్వరిని చూడలేదు ఇప్పటికొచ్చి. నీలి మేఘాలలో ఛానల్ మేఘన అక్కని తప్ప.
నేనైతే నేనైతే అసలు చూస్తున్నప్పటికి ఇంకా అసలు నేను చూసిందైతే పవన్ కళ్యాణ్ కూడా చూసాను. రామ్ చరణ్ చూడడం అయితే ఫస్ట్ నేను ఎప్పుడంటే కాలేజ్‌లో ఆ రోజు మాకు కాలేజుంది. కానీ తెలుసు కదా మనం కొద్దిగా కాలేజ్ హాఫ్ డే బంక్ కొట్టి బయటకొచ్చి ఫ్రెండ్స్‌తో నేను ఇంకో ఇద్దరు ఫ్రెండ్స్‌తోని కలిసి బైక్ మీద ఎయిర్‌పోర్ట్ వస్తున్నాడంటే ఎయిర్‌పోర్ట్‌కెళ్ళిపోయాము.
హ్మ్.
అదే నేను ఫస్ట్ టైమ్ చూడడం. చాలా అంటే జస్ట్ ఒక 10-15 మీటర్స్ గ్యాప్ అంతే. అంటే ఎయిర్‌పోర్ట్ లోన నుంచి వస్తాం కదా!
ఓహ్!
బయట బార్‌గేట్స్ ఉంటాయి కదా! బార్‌గేట్స్ నీకు చాలా క్లోజ్. నీకు అంతే.
మరి అంత దగ్గర నుంచి చూసావు కదా!
హ్మ్.
హార్ట్ బీట్ ఫాస్ట్ అయిపోవడం, కడుపులో బటర్‌ఫ్లైస్ అవన్నీ ఏమన్నా అనిపించాయా?
చేశాను. ఈ జన్మకి చాలు.
అంతేం కాదు. కాకపోతే చూసాం కదా! చాలా చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు. అంటే అసలు చూస్తానో చూడలేదో.
చాలురా ఈ జీవితానికి అనుకున్నావా?
జీవితం ఇంకా బోలెడుంది కానీ
<laughs> ఆ!
కానీ ఇప్పుడు మన ఎవరినైతే ఇష్టపడతామో వాళ్ళు చూడడం అంటే అదొక సెపరేట్ ఫీలింగ్. సో, అలా చూడడం నాకు చాలా హ్యాపీ అనిపించింది. అప్పుడు 'గేమ్ చేంజర్' షూటింగ్‌కొచ్చాడు.
ఓకే.
మన బీచ్ రోడ్‌లో షూటింగ్ అయింది.
2 టైమ్స్ చూసావా?
ఆ! అదే ఫస్ట్ టైమ్ ఈ 2022 ఎయిర్‌పోర్ట్‌లో చూడడం. నెక్స్ట్ 22 ఆ!
ఏ 2022లోనా?
2022 ఎయిర్‌పోర్ట్‌లో మే 8th.
డేట్ గుర్తులేదా?
ఆ!
ఇది.
Sorry, May 4th. May 4th, 2022 first time నేను రామ్ చరణ్ చూడడం. తర్వాత కూడా మళ్ళీ ఎళ్ళాను. యాక్చువల్‌గా ఆ రోజు ఏదో ఫోటో షూట్ ఏదో ఉందంటే ఫ్యాన్స్‌కి ఇలా ఎళ్ళిపోయాను. నేను మనకి అసలు అప్పటికే ఎవరితో మనం టచ్‌లో లేము. ఇలాగ పోనీ టీమ్ రామ్ చరణ్ వైజాగ్ ఇలా సెపరేట్ ఫ్యాన్ పేజెస్ అంటూ ఉంటాయి కదా! ఈళ్ళకంటే మూవీ సెలబ్రేషన్స్ ఇవంతా ఈళ్ళు చేసుకుంటారు. సో, ఆళ్ళకి ఫోటోస్ ఇస్తున్నారంటే మనం కూడా ఎళ్ళాం. సో, ఇలాగే మనకేమైనా అవుతదేమో ఫోటో ఒకసారైనా దిగుదాము ఏమని చెప్పి వెళ్ళాను. తెలిసిన వాళ్ళ ద్వారా, ట్విట్టర్లో వీళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా ఏదో కొద్దిగా అరేంజ్ చేసుకొని వెళ్ళాం, కానీ ఫోటో అవ్వలేదు. కానీ ఇంకా దొరకడు, ఇంకా అయిపోద్ది అనే టైంలో లాస్ట్లో మేము ఎలా వెళ్ళే టైంలో కరెక్ట్గా బయటకు వచ్చాడు రామ్ చరణ్. సో అది ఒకసారి చూసాను, 2 టైమ్స్ చూసాను.
సో తొందరలోనే ఒక ఫోటో కూడా నువ్వు తీసుకోవాలని అనుకుంటున్నావు.
ఫోటో కూడా తీసుకో.
ఓకే, నేను కొన్ని క్వశ్చన్స్ రాసుకున్నాను, జస్ట్ బేసిక్, అంటే ఒక రామ్ చరణ్ ఫ్యాన్కి ఆల్మోస్ట్ తెలిసే ఉంటాయి అవి. సో నువ్వు నీకు ఎంతవరకు తెలుసు అనేది మనం ఇప్పుడు చూద్దాము.
ఓకే, రెడీ.
ఓకేనా? రెడీయా? ఏ క్వశ్చన్ అయినా చెప్తావు, 24 గంటలు ట్విట్టర్లోనే ఉంటాడు. సో ఏ క్వశ్చన్ అయినా చెప్పేస్తాడు అనమాట మా తమ్ముడు.
ట్విట్టర్లోనే అంటే ట్విట్టర్లో అన్నీ తెలుస్తాయి, ఒకటే తెలియదు. కేవలం రామ్ చరణ్ ఏం చేస్తున్నాడు అదే తెలియదు. మొత్తం అన్ని టాపిక్స్ కవర్ అవుతున్నాయి, న్యూస్ కవర్ అవుతుంది, నార్మల్ జనరల్ టాపిక్స్. ఇంకా యాక్చువల్గా చెప్పాలంటే నాకు ఎలక్కి చిట్టి పికిల్స్ కూడా ట్విట్టర్ ద్వారానే తెలుసు. సో ఏ టాపిక్స్ అయినా ఉంటాయి, ప్రతి టాపిక్ ట్విట్టర్లో ఉంటుంది.
సో రామ్ చరణ్ గారి మూవీస్ లో హైయెస్ట్ కలెక్షన్ మూవీ ఏంటి?
అంటే ఇండివిజువలా లేదా అదే ఇప్పుడు మల్టీ స్టారర్ కూడా ఉంది కదా.
రెండు ఇద్దరు కలిసైనా రామ్ చరణ్ ఉన్నారా లేదా అంతే.
ఇప్పుడు Triple R
Triple R highest box office collection movie.
collections,
Individual అయితే
ఇండివిజువల్ రంగస్థలం.
ఇప్పటి వరకు రంగస్థలం. సో మన పెద్ద గ్లిమ్స్ వచ్చింది కదా, కొంచెం రంగస్థలం గుర్తొస్తుంది. మేబీ అది ఏమనుకుంటున్నావు, అది దాటేస్తుంది అనుకుంటున్నావా బాక్స్ ఆఫీస్ కలెక్షన్స్?
ఈజీగా ఇది పక్కాగా రామ్ చరణ్ కమ్బ్యాక్ ఫిల్మ్ అవుతుంది. రాసి పెట్టుకుని షూర్ షాట్ హిట్.
సో మళ్ళీ ఇంటర్వ్యూ చేద్దాం పెద్ద రిలీజ్ అయ్యాక నెక్స్ట్ ఇయర్.
ఓకే, చేద్దాం.
ఓకే, నెక్స్ట్ వేళ నువ్వు రామ్ చరణ్ గారి మూవీ డైరెక్ట్ చేసే అవకాశం వస్తే ఏ జానర్ తీసుకుంటావు?
నాకైతే రామ్ చరణ్ ఎప్పటి నుంచో ఒక గ్యాంగ్స్టర్ బ్యాక్ డ్రాప్లో చూడాలని ఉంది.
ఓకే, నువ్వు చేస్తావా? డైరెక్ట్ చేస్తావా?
మనకి చేత కాదు కానీ మనం డైరెక్ట్ చేయలేం, కానీ ఒక గ్యాంగ్స్టర్ మూవీ బ్యాక్ డ్రాప్లో అయితే బాగుంటుంది.
చెయ్యి, నీకు చూడాలని ఉంది.
ఎందుకంటే చూడాలని ఉంది. ఎందుకంటే రామ్ చరణ్కి ఆ స్క్రీన్ ప్రజెన్స్ కానీ. నీకు ఇంకొక విషయం తెలుసా?
ఓకే, ఏంటి?
నాయక్ మూవీలో లైలా లైలా సాంగ్లో రామ్ చరణ్ డ్యాన్స్ చేస్తే వెనకాల
నువ్వు ఉన్నావా ఏంటి?
నేను ఎందుకు ఉంటున్నా అక్క మరి
అంటే ఇప్పుడు నీకు ఒక విషయం తెలుసా అని అంత ఎక్సైటింగ్గా చెప్తున్నా, నాకే ఎప్పుడు చెప్పలేదు.
నాయక్ సాంగ్లో రామ్ చరణ్ సెంటర్ కదా, సెంటర్ అయితే ఆ back side Jani master choreographer ఆ సాంగ్కి. జానీ మాస్టర్ కూడా ఆ సాంగ్లో ఉంటాడు.
ఓకే, అవునా?
మనం ఇప్పటికి వచ్చేది అబ్జర్వ్ చేయలేదు. అంటే ఒక యాక్టర్కి అలాంటి స్క్రీన్ ప్రెజెన్స్ ఉండాలి.
ఇంక వేరే వైపు కళ్ళు తిప్పలేం అది.
తిప్పుకోలేనంత.
అది 'రామ్ చరణ్‌లో' ఉంది. అసలు నేను కూడా మొన్నే చూసాను జస్ట్ ట్విట్టర్‌లో ఈ సాంగ్ కొరియోగ్రాఫర్‌నే డామినేట్ చేసాడంటే అర్థం చేసుకో అది. సో, అది చాలా
హ్మ్. మేబీ 'నాయక్' అప్పుడు సినిమా కాబట్టి ఎవరు గ్రహించలేదు. ఇప్పుడు మీమర్స్ ఎలా ఉన్నారు? ప్రతి పిన్ టు పిన్ అన్నీ చూస్తున్నారు గదా!
అవునులే. ఇప్పుడు నార్మల్‌గా సైనా యాక్ట్ పనుకోను అదెందుకు 'రంగస్థలం' ఉంది. 'రంగస్థలం' సాంగ్ 'జిగేల్ రాణి' సాంగ్ ఎవరు? 'Jani master.'
హ్మ్.
నీకేంటంటే ఆ కొరియోగ్రఫీ స్టైల్ బట్టి మనం చెప్పియొచ్చు.
అవును. అది మాత్రం నేను ఒప్పుకుంటానది.
జానీ మాస్టర్ అని చెప్పి. యాక్చువల్‌గా 'రామ్ చరణ్' చూస్తే నాకు ఆ సాంగ్‌లో జానీ మాస్టర్ స్టెప్స్ ఏస్తున్నట్టే అనిపిస్తది.
హ్మ్.
అంటే అంత పర్ఫెక్ట్‌గా ఏస్తాడు డాన్స్ మాత్రం.
కరెక్ట్. ఏ కొరియోగ్రాఫర్ అయితే చేస్తారో, ఆ కొరియోగ్రాఫర్ 'రామ్ చరణ్' డాన్స్‌లో కనిపిస్తారు.
అందుకే ట్విట్టర్‌లో అందరూ రామ్ చరణ్‌ని గ్రేస్ గాడ్ అంటారు. సో, రామ్ చరణ్‌కి ఉన్నంత గ్రేస్ ప్రెజెంట్ హీరోస్‌లో వేరే హీరోస్‌కి ఒక్కొక్కటి అసలు మంచి గ్రేస్ ఉంది.
ప్రెజెంట్ హీరోస్‌లో కొంచెం కంపారిటివ్‌లీ 'రామ్ చరణ్‌కి' ఉంది.
వేరే వాళ్ళకి వేరే దాంట్లో పాజిటివ్ ఉంది.
హ్మ్.
అలా.
ఎగ్జాక్ట్‌లీ. ఆ! కాన్వర్సేషన్ బట్టి ఇంకా నీకు మొత్తం 'రామ్ చరణ్‌లో' ప్రతీదీ ఇష్టమే అని అర్థమైంది.
హ్మ్. హ్మ్.
సో, 'రామ్ చరణ్' కాకుండా ఏ హీరో డాన్స్ అంటే నీకిష్టం?
అంటే ఎన్టీఆర్ ఇష్టం.
మన రీ రిలీజెస్ చాలా ట్రెండ్ అయిపోతున్నాయి కదా!
హ్మ్.
'రామ్ చరణ్' మూవీస్ రీసెంట్‌గా ఏం 'ఆరెంజా' ఒకటే కదా!
హ్మ్.
రీ
'ఆరెంజ్' అయింది. 'నాయక్' అయింది.
ఓకే. సో, వెళ్ళావా మరి?
హ్మ్. వెళ్ళాను. నాకింకా హ్మ్.
రెండిటికి వెళ్ళావా? మాకు చెప్పలేదు. <chuckles>
వెళ్ళాను అని చెప్తామేటి. మళ్ళీ రీ రిలీజ్ మూవీస్‌కి ఎందుకు వెళ్తున్నారని మళ్ళీ నన్నే తిడతారు.
హ్మ్.
ఇంకా ఏంటంటే నేను చిన్నప్పుడు ఆ మూవీస్ అన్నీ మిస్ అయిపోయాను కాబట్టి, ఏదో నా కోసమే రీ రిలీజెస్ పెడుతున్నారు అన్నట్టు ఫీల్ అయ్యి మరీ వెళ్తున్నాను నేను.
అవునా?
చక్కగా అదేంటి 'ఆరెంజ్' కవర్ చేసాం. 'నాయక్' కవర్ చేసాం. ఇంకా 'చిరుత' కోసం వెయిటింగ్ అది ఎప్పుడు చేస్తారో చూసుకొని అది కూడా కవర్ చేస్తే ఫస్ట్ ఇంట్రోకి గాల్లో పేపర్‌లు ఎగరాలి.
<chuckles> ఓకే. నార్మల్‌గా ఇంట్రో అంటే గుర్తొచ్చింది.
హ్మ్.
ఇంట్రడక్షన్ సీన్స్ ఉంటాయి కదా! నీ ఫేవరెట్ చేసిన 15 మూవీస్‌లో ఫేవరెట్ ఇంట్రడక్షన్ సీన్ ఏంటి?
యాక్చువల్‌గా ఒకటి కాదు 2 ఉన్నాయి నాకు. నా ఫేవరెట్. ఫస్ట్ అయితే 'చిరుత' ఇష్టం. ఎందుకంటే నేను ఫ్యాన్ అయ్యిందే అక్కడ.
ఓకే.
అసల one of the 'Ram Charan' కెరీర్‌లో ఐకానిక్ ఇంట్రో అంటే అది.
roots.
దాని తర్వాత అంత మంచి ఇంట్రో వచ్చింది 'త్రిబుల్ ఆర్'. అసలు 'త్రిబుల్ ఆర్'లో చేస్తాడు యాక్టింగ్ నెక్స్ట్ లెవెల్ అసల. ఆ క్యారెక్టర్ గాని, రామ్‌రాజ్ క్యారెక్టర్ చాలా బాగా చేస్తారసలు. ఫేస్ కూడా ఎక్కడ ఒక ఎక్స్‌ప్రెషన్ కూడా అంటే ఎయిమ్ ఎవడినైతే తీసుకొని రావాలో సేమ్ అతని మీదే కాన్సంట్రేట్ చేసి ఎక్కడ అసల ఇంత కూడా హ్మ్.
అవును. చాలా సూట్ అయింది. అతను I mean 'Ram చరణ్‌కి' చాలా సూట్ అయినట్టు అనిపించింది.
హ్మ్. యాక్చువల్‌గా మనం హ్మ్.
చాలా మంది ఫీలింగ్ కూడా అదే. చాలా సెట్ అయ్యాడు ఆ పర్టిక్యులర్ క్యారెక్టర్‌కి అని.
హ్మ్.
చాలా మంది I mean ఏమంటారు? అప్రిషియేట్ చేశారు చాలా మంది.
యాక్చువల్‌గా మనం నార్మల్‌గా వీడియోలో మనం ఎక్కడ పాజ్ చేసి చూసినా సరే, ఆ అగ్రెషన్ గాని, ఆ కాన్సంట్రేషన్ సేమ్ యాజ్ టీజ్‌గా అలాగే ఉంటుంది.
కరెక్ట్. అవును. సో, నాకు తెలిసిన బేసిక్ అంటే నేను అంత మూవీస్ మీద అంత అవగాహన నాకేం లేదు. సో, నాకు తెలిసిన కొన్ని బేసిక్ క్వెషన్స్ అయితే మా తమ్ముడిని అడిగాను. సో, నాకు కూడా చాలా తెలిసాయి. సినిమాలకెళ్తున్నాడంట, రీ రిలీజ్‌లన్నీ కవర్ చేసేస్తున్నాడంట. సో, అలా ఉంటదనమాట. నిజంగా ఫ్యాన్స్ అయితే అభిమానం ఇంకా వేరే లెవెల్ ఉంటది. సో, అది. అండ్ ఇంకొకటేంటంటే సో, నువ్వే ఎలా అనిపించింది నీకీ కాన్వర్సేషన్?
నాకైతే బా అనిపించింది. ఎందుకంటే ఫేవరెట్ హీరో కోసం మాట్లాడడం అనేది ఎప్పుడూ అనేది బోర్ కొట్టదు.
'రామ్ చరణ్' కోసం అనేది
మనం ఇది కాదు ఇంకొక గంట ఇచ్చినా సరే మనం హ్యాపీగా మాట్లాడుకొని అలా ఉండొచ్చు.
మాట్లాడుతూనే ఉంటారు.
దాంట్లో అయితే ఏం లేదు.
కానీ చూసినోళ్ళకే బోర్ కొడతదేమో.
కదా! అంతసేపు ఎవరు ఆబ్వియస్‌లీ ఒక టాపిక్ మీద ఎవరైనా అంతసేపు టైమ్ ఇన్వెస్ట్ చేయడం అంటే మనకి యాస్ ఎ ఫ్యాన్స్‌గా మనం చూడగలం గానీ, వేరే ఒక ర్యాండమ్ పర్సన్ చూడడం అంత చూడరు.
కష్టమే.
సో, నేనైతే ఏం చెప్దాం అనుకుంటున్నానంటే యాస్ ఎ రామ్ చరణ్ ఫ్యాన్‌గా నాకు చాలా హ్యాపీగా ఉంది. యాక్చువల్‌గా టీఎఫ్ఐకి ఫస్ట్ 100 crores, 200 crores introduce చేసింది రామ్ చరణే. సో, త్వరలో పెద్దితో కూడా మంచి మంచి రికార్డ్స్ బ్రేక్ చేస్తారని ఆశిస్తున్నాను.
ఓకే.
సో, డెఫినెట్‌గా next year Ram Charan birthday రోజు Peddi release. I hoping it's to be a blockbuster.
Okay. So, die hard fan of Ram Charan పిచ్చి అనమాట వీడికి నిజంగా. సో, ఆ పిచ్చి మాకు కూడా కొంచెం కొంచెం అలా ఒక్కొక్కసారి ఎక్కిస్తూ ఉంటాడు. అదనమాట మొత్తానికి ఒక die hard fan of Ram Charan అంటావు.
అంతే.
అంతేనా? Okay. So, thank you so much నీ టైమ్‌ని ఇచ్చినందుకు. నీ ఖాళీ టైమ్‌లో కూడా మాకు.
మనం ఎప్పుడూ ఖాళీ.
సో, అదనమాట. Thank you so much. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో మీరు ఒకవేళ రామ్ చరణ్ ఫ్యాన్స్ అయితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేసి ఆల్సో కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఇంకా ఇలాంటి పబ్లిక్ టాపిక్స్ మీద చాలా వీడియోస్ రాబోతున్నాయి. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి. And thank you so much for watching. మళ్ళీ నెక్స్ట్ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much. Bye.